నా లగ్గవైనప్పుడు మీరు చిన్న పోరగా అంటురా మన అవ్వ చచ్చిపోయినట్ట నాన్న ఎంత కష్టపడి మనల్ని పెంచినారో మీకు తెలుసా చేతిలో చిల్లి గవ్వ లేకపోతే భూమి చూపించి మీ బావ నొప్పించి నా లగ్గం చేసిండ్రా ఇప్పుడు ఆ భూమి కావాలంటారా కొట్లాడతారురా మీరు అంటారా అంటాం బరాబర్ అంటాం ఇప్పుడు ఆ భూమి ఎక్కడ అయితే దొరికారా అక్షరాలు అరవై లక్షలు అది అప్పుడు ఏదో రాజించాడు అప్పుడు విలువైంది ఇప్పుడు విలువైంది

నువ్వే తర్వాత అనుభవిస్తావు మేము చెప్పింది నేను